Good morning friends, ఈరోజు మన వెల్డింగ్ షాప్కి పెయింటింగ్ వేపిస్తున్నాం. Primer colour white colour. మన వెల్డింగ్ షాప్ వచ్చేసి SLNS industrial engineering works. ఈ సైడ్ పొంటి రూమ్లో ఫ్యామిలీస్, బ్యాచిలర్స్ ఉంటారు. ప్రజెంట్ ఇలా ఉంది. తర్వాత దీనికి ప్రైమరీ వైట్ కలర్ వేస్తాడు పెయింటర్ అన్న బయట ఉండు. సరే అన్న. పెయింటర్ అన్నని పని చేస్తుంటే, వీడియో తీస్తుంటే అన్న సిగ్గుతో భయపడి సైడ్ కురికిండు. సరే అన్న, రానా. మొత్తానికైతే లోపల పెయింటింగ్ అయితే పూర్తి చేసుకున్నాము. సింగిల్ కోట్ పెయింటింగ్ ఈ విధంగా ఉంది. అదే డబుల్ కోట్ వేస్తే ఇంకా షైనింగ్గా లుక్గా కనిపిస్తుంది. అది కొంచెం ఆరినాక వేద్దామని చెప్పిండు అన్న. ఈ వీడియో యూస్ఫుల్ అయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.